హాయ్ అండి, నేను ఇప్పుడు మీకు క్లాత్ తక్కువ ఉంది, హ్యాండ్ చిన్నగా అయింది, దానికి నేను ఎలా ప్యాచ్ చేస్తానో చూపిస్తాను. ఇదండి, ఇక్కడ తక్కువ ఉంది 2 ఇంచెస్. కంప్యూటర్ వర్క్ వేసి బార్డర్ వేసిన నేను చేతులు పొడుగు కావడానికి. దీనికి చిన్న బార్డర్ వచ్చింది, దీనికి పెద్ద బార్డర్ వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.